ప్రస్తుత పరిస్థితుల్లో మీడియాలో చాలా అంటే అబద్ధాలు హల్చల్ చేస్తున్నాయి. ప్రవీణ్ గారి ఇష్యూ తర్వాత చాలా అబద్ధాలు హల్చల్ చేస్తున్నాయి. యాక్చువల్లీ నేను ఫస్ట్ నుంచి కూడా, అంటే ఇన్సిడెంట్ జరిగిన మొదటి రోజు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా మీ అందరికీ తెలుసు, ఇది పలానా వాడు చేశాడు, పలానా మతం వాళ్ళు చేశారు, లేదా పలానా వర్గం వాళ్ళు చేశారు అని ఎప్పుడు అనలేదు. నేను ఎవరి పేరు ఎక్కడా ప్రస్తావించలేదు. పలానా వర్గం పలానా మతం అని కూడా నేను ఎక్కడ అనలేదు. ఇంకా మీ అందరికీ తెలుసు, నేను ఎక్కడా కూడా ఇది కంప్లీట్గా లేదా పక్కాగా మర్డరే అని కూడా అనలేదు. అనుమానాలు ఉన్నాయి, అనుమానాస్పద మృతిగానే కేసు ఫైల్ చేయండి, మాకు చాలా అనుమానాలు ఉన్నాయి, అవన్నీ నివృత్తి చేయండి, మాకు ఎందుకో ఇది యాక్సిడెంట్ లాగా కనబడట్లేదు, ఒకవేళ దీని వెనక ఏదైనా కుట్రకోణం ఉందేమో దాన్ని మీరు దయచేసి సమగ్ర దర్యాప్తు చేపట్టి మాకు నిజానిజాలు చెప్పండి అని మొదటి నుంచి నేను మాత్రమే కాదు, ప్రతి సేవకుడు నా పక్షంగా నిలబడిన, మాతో పాటు నిలబడిన ప్రతి సేవకుడు, ప్రతి విశ్వాసి ఇదే చెబుతూ వచ్చారు. కొందరు ఎవరైనా ఒకవేళ దీన్ని హత్యగా డిక్లేర్ చేసి ఉండొచ్చు, లేదా యాక్సిడెంట్గా డిక్లేర్ చేసి ఉండొచ్చు. నా మటుకు నేనైతే దేనిని కూడా డిక్లేర్ చేయలేదు. ఇది యాక్సిడెంట్ అని కంప్లీట్గా చెప్పలేదు, ఇది హత్య అని నేను కంప్లీట్గా చెప్పలేదు. నాకు అనుమానం అయితే ఉంది, అనుమానాస్పద మృతిగానే. ఆ రోజు కూడా నేను పోలీసు వారిని కోరింది అదే, అనుమానాస్పద మృతిగానే దీన్ని మాకు ఎఫ్ఐఆర్ వేసి దర్యాప్తు చేపట్టండి అని చెప్పడం జరిగింది. ఇది మీ అందరికీ తెలుసు, ప్రతి వీడియోలో మీరు చూశారు, ఎక్కడా కూడా మీకు ఒక్క పాయింట్ కూడా దొరకదు. కానీ మీరు చూడొచ్చు, స్క్రీన్ మీద కొన్ని మీకు స్క్రీన్ షాట్లు చూపిస్తాను. కొన్ని తమ్నైల్స్ ఎలా పెట్టారంటే, నేను మీడియా వారిని చాలా గౌరవిస్తాను, ఆ మీడియాలో ఉన్న కొంతమందిని నేను చాలా ప్రేమిస్తాను, వారు నాతో చాలా ప్రేమగా ఉంటారు. కానీ కొందరు ఇదే అదనుగా ఈ తమ్నైల్స్ అనేవి కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది నాకు. ముఖ్యంగా 5 కోట్ల ల్యాండ్ కోసం చంపి అని పెట్టారు చూడండి. 5 కోట్ల ల్యాండ్ కోసం చంపి అసలు జరిగింది ఇదే, హైదరాబాదు నుంచి వెంటాడుతూ వచ్చారు అని రాశారు. యాక్చువల్లీ ఈ 2 పాయింట్లో ఎక్కడా కూడా నా వీడియోలో ఒక్క మాట కూడా నేను మాట్లాడలా. కానీ చూడగానే తమ్నైల్ చూడగానే ఏమనుకుంటారు, 5 కోట్ల ల్యాండ్ కోసం చంపేశారట, ఇతను చూసినట్టు చెప్తున్నాడు అని అనుకుంటారు కదా. లోపల కంటెంట్ ఏంటనేది చాలామంది చూడరు కదా, తమ్నైల్స్ అలా చూసుకుంటూ వెళ్ళిపోతారు, కంటెంట్ ఏంటనేది చూడరు. అలాంటి వాళ్ళని మిస్గైడ్ చేసినట్టే కదా, మిస్లీడ్ చేసినట్టే కదా. సో ఎందుకు మీ ఛానల్ కోసం లేదా మీ వ్యూస్ కోసం ఇలాంటి తమ్నైల్స్ పెట్టడం ఎంతవరకు కరెక్ట్ చూడండి. This is not fair అండి, ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి ఈ తమ్నైల్స్ మార్చమని నేను మీడియా వారందరినీ కోరుతున్నాను. చూడండి, ఇంకొక చోట మాకు వాడి మీదే అనుమానంగా ఉంది, భయంకర నిజాలు చెప్పినటువంటి పాస్టర్ vijay prasad reddy గారు, మాకు వాడి మీదే అనుమానంగా ఉంది. ఏందండి అసలు, నేను ఎవరి పేరైనా చెప్పాను అసలు ఎప్పుడైనా? పలానా వాడి మీద అనుమానంగా ఉందని కూడా నేను ఎప్పుడు అనలేదు. నేను అసలు ఎవరి పేరు ప్రస్తావించలేదు. ఒక్క వీడియోలో మాత్రం నేను ఏం మాట్లాడానంటే, ఎవరో